కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో జ్యోతుల నెహ్రూ కుటుంబం ఆధ్వర్యంలో జరుగుతున్న పదవ రోజు కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకంలో బ్రహ్మశ్రీ డాక్టర్ బ్రహ్మ యోగానంద కృష్ణమాచార్య, మాజీ మంత్రి సృజన కృష్ణ రంగారావు పాల్గొన్నారు. పదవ రోజు కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకంలో విఘ్నేశ్వర పూజ పరిషత్ పంచగవ్య ప్రాసన, గోపూజ, మహావ్యాసము, రుద్రాభిషేకము, బిల్వార్చన, కుంకుమార్చన, దేవతల హోమం వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జ్యోతుల నెహ్రూ మణి, జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి, తోట సర్వారాయుడు సునీత దంపతులు పీటలపై కూర్చొని గ్రీష్ణేశ్వర స్వామివారి కళ్యాణం నిర్వహించారు. కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకంలో పాల్గొన్న శ్రీ బ్రహ్మపదం ఆధ్యాత్మిక సేవా సంస్థ పీఠాధిపతులు, బ్రహ్మంగారి ఉపాసకులు, కాలజ్ఞాన తత్వ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ బ్రహ్మ యోగానంద కృష్ణమాచార్యులు, మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత సృజన కృష్ణ రంగారావు హాజరై మహారుద్రాభిషేకంలో పాల్గొన్నారు. వేలాదిగా భక్తులు పాల్గొని తమ స్వహస్తాలతో కోటి పార్థివలింగాలకు అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణమాచార్య స్వామి మాట్లాడుతూ నాలుగు వందల సంవత్సరాల క్రితమే కాలజ్ఞానాన్ని రచించి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారు అని, జంతుబలి, బాల్య వివాహాలు, మూఢ నమ్మకాలను వ్యతిరేకించారని అన్నారు. ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఉందని చెప్పుకుంటున్నామంటే ఆయన రచనలే కారణమని అన్నారు. జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పది రోజులుగా జరుగుతున్న ఈ రుద్రాభిషేకం గురువారం ఉదయం పూర్ణాహుతి కార్యక్రమంతో పూర్తవుతుందని, పదకొండు గంటలకు కోటి పార్థివలింగాలను ఏలేరు నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుందని, అనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోర్పుల చేదొర, ఎస్వీఎస్ అప్పలరాసు, కోర్పు సాయితేజ, జాస్తి వసంత్, కన్నబాబు, అడబాల భాస్కర్రావు, సుంకువిల్లి రాజు, గోరిజాల వెంకన్నదొర, ఎల్లమిల్లి సీఎం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కుమార్తెకు రాసిచ్చారు. ఈ రోజు భారతదేశంలో అది చట్టమైంది. తల్లిదండ్రుల యొక్క ఆస్తుల్లో కూడా తల్లిదండ్రుల యొక్క ఆస్తుల్లో కూడా బిడ్డలకు కూడా విశేషవంతమైనటువంటి సమానమైనటువంటి స్థితి వచ్చిందంటే అటువంటి సంఘ సంస్కర్త వల్లే. అటువంటి మహోన్నతమైనటువంటి గురుదేవుల యొక్క పరంపరలో ఆచారాలను మాత్రమే విశ్వసించాలి, మూఢాచారాలను త్యజించాలన్నటువంటి సందర్భం చేత ప్రతిరోజు వాడవాడలా ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క చోట తిరుగుతూ ధర్మ ప్రచారాన్ని నిర్వహిస్తున్నటువంటి నా జన్మ చరితార్థమైంది. మరోసారి చెప్తున్నాము, పంచమాంగళ్యాల్లో ఈ మధ్యకాలంలో నాకు అత్యంత ఆప్తురాలైనటువంటి ఒక సోదరి ఒక ప్రమాదంలో తన భర్త కోల్పోయారు తన భర్తను కోల్పోయారు ఇటీవల కాలంలోనే. కోల్పోయినటువంటి తర్వాత వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆవిడ్ని తీసుకెళ్లి బలవంతంగా తనకున్నటువంటి గాజుల్ని, తన మెడలో ఉన్నటువంటి పుస్తెల తాడిని ఇవన్నీ తీస్తున్నటువంటి సందర్భంలో ఆవిడకి ఇష్టం లేకుండా ఒక్కసారి గురువుగారితో మాట్లాడాలి అని అడిగారు. ఏమిటమ్మా సమస్య అని అడిగారు. గురుగారు, పంచమాంగళ్యాలు అంటారు కదా, ఏ స్త్రీ అయినా సరే భర్త రాకమునుపే తను నుదుట బొట్టు పెట్టుకుంటుంది. భర్త గతించిపోయినటువంటి తర్వాత బొట్టును తీసేసి అశుభమైనటువంటి స్త్రీగా పరిగణించేటువంటి సంప్రదాయం ఈ లోకంలో ఉంది. ఇది వైదికమా అవైదికమా? దీనికి ఏదైనా శాస్త్ర ప్రమాణం ఉందా? జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క జీవితంలో గురుదేవులు విశేషవంతమైనటువంటి సజీవ సమాధి నిష్ఠలోకి వహిస్తున్నటువంటి సందర్భంలో అమ్మవారు గోవిందమాంబ అడిగింది, స్వామి మీరు విశేషవంతమైనటువంటి సజీవ సమాధి నిష్ఠలోకి వెళుతున్నారు, మరి నా యొక్క పంచమాంగళ్యాల యొక్క విషయం ఏంటంటే స్త్రీకి ఇవన్నీ పుట్టుకతో వస్తాయి. ఒకవేళ భర్త గతించిపోతే మెడలో ఉన్నటువంటి పుస్తెల తాడు, కాళ్లకు ఉన్నటువంటి మెట్టెలు తప్ప ఏ స్త్రీకైనా సరే ఇది పరమేశ్వరుడు సైతం వాళ్ళ నుండి దూరం చేయలేనివి. ఏ స్త్రీ అయినా సరే గతించిపోయినటువంటి భర్త ఉన్నటువంటి తర్వాత కూడా ఇది అశుభమని ఎవడైనా చెప్తే ఇది అవైదికం. నిరభ్యంతరంగా మీ కాళ్లకు ఉన్నటువంటి మెట్టెలను, మెడలో ఉన్నటువంటి పుస్తల మాలలో తప్ప బొట్టు పెట్టుకోవటం అనేటువంటి సనాతనమైనటువంటి ధర్మంలో భగవంతుడు మీకు ఇచ్చినటువంటి జన్మ హక్కు, వీటిని తీసివేయటం ఆ పరమేశ్వరుడు యొక్క వల్ల కూడా కాదని చెప్పారు. ఈనాడు చాలా సంతోషించదగినటువంటిది. మీకు ఇందాక చెప్పినట్టు ఎలాగో తెలుసో తెలియకో కొన్ని అకర్మలు, చేయకూడనటువంటి కొన్ని రకాలైనటువంటి కర్మలు మనం చేస్తూ ఉంటాం. ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి క్రతువులకి ఆ పరిహార మార్గం ఏం చేయాలనుంటే వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగ శాస్త్రాలు ఇవన్నీ మధించి చూస్తే చెప్పగలిగినటువంటిది ఒకే ఒక మాట. పరమేశ్వరుడికి విశేషవంతమైన ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి మంత్రరాజాలని నమక చమక మంత్రాలు అంటారు. వీటిని రుద్రం అంటారు. ఎవరైనా సరే జీవన గమనంలో గత జన్మ నుంచి సంచిత పాపకర్మల నుండి విపరీతమైనటువంటి ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పటికీ మూడు వందల అరవై ఐదు సార్లు రుద్ర సంపుటీకరణ చేసి ఒక్క పరమేశ్వరుణ్ణి గనక అభిషేక క్రతువు నిర్వహిస్తే కోటి జన్మల నుండి వచ్చినటువంటి పాప క్రతువులైనా కూడా తొలగిపోతాయి, భస్మమైపోతాయి, భస్మీపటలం అవుతాయి అని చెప్తుంది మహారుద్రం. ఇక్కడ చూస్తే కోటి పార్థివ శివలింగాలని ప్రశస్తవంతంగా భక్తిపూర్వకంగా ఆత్మీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, ఇది వారి మనసులో వచ్చిందా, లేకపోతే వారి కుటుంబ సభ్యులు చెప్పారా, లేదా గురు తుల్యమైనటువంటి వ్యక్తులు ఎవరైనా వాళ్ళకి బోధించారా అనేటువంటి విషయాన్ని చెప్తే ఒక గమ్మత్తైనటువంటి విషయం.
ప్రశస్తవంతగా మా ప్రసాద్ గారు, మా బాలాజీ స్వామి గారు వారు చెప్తూ ఉన్నారు, ఇందాక వస్తే ఏమిటి ఇంత ఇంత మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి.